చేస్తా ఉన్నాను.
అంటే పార్థసారథి గారు, గత ప్రభుత్వంలో ప్రధాన అంశంగా మారింది టిడ్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న కూటమి ప్రభుత్వం నిర్మించిన ఇళ్లను హ్యాండ్ ఓవర్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీనమేషాలు లెక్కించిన పరిస్థితి. వాళ్ళ హయాంలో కొన్ని నిర్మించారు, ఈ ఏడాది కాలంలో మీరు వాటిని హ్యాండ్ ఓవర్ చేయలేదన్నది వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి వాళ్ళ లబ్ధిదారులకు సంబంధించి అంటే ఎలాంటి క్లారిటీ ఉంది సార్ ప్రజెంట్, ఏం చేయబోతున్నారు?
గత ప్రభుత్వం టిడ్కోని ఉద్దేశపూర్వకంగా రాజకీయ కారణాలతో పూర్తిగా నిర్వీర్యం చేయటమే కాకుండా ఆ స్కీమ్ని పూర్తిగా మూలన పడేసిందని చెప్పేసి చెప్పక తప్పదు. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించింది కాబట్టి వాటిని పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందనే ఏకైక లక్ష్యంతో అప్రజాస్వామికంగా అన్యాయంగా కొన్ని లక్షల మందికి గత ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను.
సార్.
దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు నిద్రపోయి ఈ టిడ్కో గృహ వ్యవహారాల మీద పూర్తిగా నిద్రపోయి చివరి సంవత్సరం లేకపోతే రెండు సంవత్సరాల్లో ఏదో చేయటానికి ప్రయత్నం చేసింది. అది కూడా ఏంటంటే మోసం చేసింది లబ్ధిదారుల్ని. లబ్ధిదారులు ఈ ఇళ్ల శాంక్షన్ కోసం యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రభుత్వానికి చెల్లించారు. ఆ ఖర్చే కాకుండా అదనంగా అద్దె రూపంలో కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పేదవాళ్ళందరూ కూడా నష్టపోయారు, కేవలం ప్రభుత్వ నిష్క్రియాపర్వం మూలంగా అని చెప్పేసి మనం మనం చేస్తా ఉన్నా నేను. గత ప్రభుత్వం బల్ ఈ లబ్ధిదారుల పేరు మీద బ్యాంకు నుంచి రుణాలు సేకరించి ఆ రుణాలని గృహ నిర్మాణం అంటే టిడ్కో హౌజెస్ ని పూర్తి చేయడానికి కాకుండా తమ అవసరాల కోసం డైవర్ట్ చేయటం మూలంగా కూడా ఈ స్కీమ్ బాగా ఎఫెక్ట్ అయిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఈ ఈ ప్రభుత్వం వాటిని, ఎందుకంటే టిడ్కో హౌజెస్ ప్రారంభించిందే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో.
సార్.
సో ఆ గృహాల్ని నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులందరూ కూడా అందించడానికి కట్టుబడి ఉన్నాం. కాకపోతే గత ప్రభుత్వం ఇచ్చిన ఆర్థిక అప్పులు తట్ట ఏదైతే ఉందో ఆ నేపథ్యంలో కొంచెం ఆలస్యం అవుతుంది. తప్పకుండా దానికి రుణాలు సేకరించైనా సరే, ప్రభుత్వం తరపు నుంచి రుణాలు సేకరించైనా సరే వాటిని లబ్ధిదారుని అందజేయడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం.